BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
మరాఠా యోధుడు ఛత్రపతి శివాజీ జయంతి వేడుకలను శ్రీకాళహస్తిలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ ఆధ్వర్యంలో ఆర్ఎస్ఎస్ నాయకులు ఘనంగా నిర్వహించారు. ముందుగా బేరివారి మండపం వద్ద ఛత్రపతి శివాజీ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం ఆర్ఎస్ఎస్ నాయకులు మరియు బీజేపీ నాయకులు మరియు విద్యార్థులు, ఎన్సీసీ, భారత్ కౌట్ అండ్ గైడ్స్ విద్యార్థులు ర్యాలీలో పాల్గొని నాలుగు మాడ వీధుల గుండా ఛత్రపతి శివాజీ చరిత్రను తెలియజేస్తూ భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ర్యాలీలో పాల్గొన్న నాయకులు మాట్లాడుతూ హిందూ ధర్మ పరిరక్షణకు శివాజీ మహారాజ్ చేసిన సేవలు ఎనలేనివని, తన రాజ్యంలోని ఆడవాళ్ళ అందరినీ మరియు తన శత్రురాజ్య స్త్రీలను తన తోబుట్టువులుగా భావించి పసుపు కుంకుమలు చీర ఇచ్చేవారని, అలాంటి ధీరుడు భరతఖండంలో జన్మించడం మన అదృష్టంగా భావించాలని అన్నారు. దేశంలో అత్యధిక విగ్రహాలు కలిగిన మహారాజు శివాజీ ఒక్కరేనని తెలియజేశారు. ప్రస్తుతం దేశంలో హిందువులు శాంతి కాముకుల్ని శాంతి సహనంతో ఉండటంతోనే పరాయి దేశస్తులు పెట్టరేగిపోతున్నారని అన్నారు. పాకిస్తాన్ లాంటి దేశాలను ఉపేక్షిస్తే మన దేశానికే ప్రమాదమన్నారు. దేశంలో అక్రమంగా నివాసం ఉంటున్న విదేశీయుల పట్ల మోదీ ప్రభుత్వం సిఏఏ, ఎన్పీఆర్ లాంటి నిబంధనలతో ముందుకు వచ్చిన తరుణంలో దేశంలోని కుహాన్ లౌకికవాదులు వ్యతిరేకించడం దేశ భద్రతకు ముప్పుగా పరిగణిస్తున్నామన్నారు. భారతదేశాన్ని ప్రపంచంలోనే అగ్రగామిగా ఉంచేలా లక్ష్యంతో ప్రభుత్వం చేస్తున్న కృషికి దేశ పౌరులు అందరూ మద్దతు ఇవ్వాలని అన్నారు. ప్రతి పౌరుడు ముందుగా దేశ భద్రతకు పాటుపడుతున్న దేశహితం కోసం ముందుకు వెళ్తున్నారని, యువత చెడు మార్గంలో కాకుండా హిందూ సమాజం ఉద్ధరణ కోసం పాటుపడుతూ సంస్కృతి సాంప్రదాయాలను గౌరవించాలని అన్నారు కోలా ఆనంద్.
ఇంత ఘనంగా ఎందుకు చేస్తామంటే చరిత్ర అదే భారతదేశం యొక్క సనాతన ధర్మ చరిత్ర. ఈ యొక్క చరిత్రని ప్రతి ఒక్కరూ కూడా హిందూ బంధువులందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. 1630లో ఆయన జన్మించి ఫిబ్రవరి 19న మరి ఈ రోజు ఒక హిందూ సింహంగా పేరు నిలబడిందంటే దానికి కారణం ఆయన ఆ రోజు ఏదైతే సుల్తాన్ మొఘలాయుల యొక్క పరిపాలనని వ్యతిరేకించి వారి మీద దండయాత్ర చేసి యుద్ధం చేసి ఆయన ప్రాణాలు అర్పించాడు ఒక మహోన్నత వ్యక్తి శివాజీ గారు. మరి ఈ రోజు శివాజీ గారి యొక్క మహారాజు జయంతిని ఈ రోజు శ్రీకాళహస్తి విశ్వ హిందూ పరిషత్ కావచ్చు, అదేవిధంగా ఏబీవీ కావచ్చు, అదేవిధంగా ఆర్ఎస్ఎస్ రాష్ట్రీయ స్వయం సేవక సంస్థ కావచ్చు, అదేవిధంగా అందరూ కూడా బజరంగ్ దళ్ కావచ్చు, అందరూ కూడా పూర్తి స్థాయిలో పాల్గొని ఈ కార్యక్రమం పట్టణ పురవీధుల గుండా ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారు. జై భవానీ, జై.